హాయ్ అండి, నమస్తే నిక్కమల్ని. సో మనం ఏదైతే పెసరు తీసేసామో ఆ పెసరు తీసేసిన ప్లేస్లో మనం పుల్ల శనగ వేసాం అనమాట. సో మనకు గుర్తుంది కదా, మనం లాస్ట్ ఇయర్ మిరప వేసిన చేనే ఇప్పుడు పెసరు వేసాం, పెసర తర్వాత పుల్ల శనగ వేసాం. ఎందుకంటే పంట మార్పిడి అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట మిరపచాలలో. సో దానివల్ల ఏంటంటే తేమ శాతం అనేది గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళిపోయి పైన ఉన్న మాయిశ్చర్ అనేది పైన లేకుండా సో ఆ బ్యాక్టీరియా కూడా అడుక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. సో అంటే మంచి చేసే బ్యాక్టీరియా కంటే కూడా చెడు చేసే బ్యాక్టీరియా మనకి అనేది ప్రతి సంవత్సరం అదే వేస్తూ ఉంటే ఈజీగా కింద వేరు వ్యవస్థని డెవలప్ చేయకుండా పంటని వేరు వ్యవస్థ మీద దాడి చేస్తూ ఉంటుంది. సో అందుకని మనం ఈ రకంగా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కూడా ఉపయోగం ఉంటుంది. కాబట్టి మేము ఈ సంవత్సరం ఏం చేసామంటే నెక్స్ట్ ఇయర్ మిరప వేయడానికి ఇప్పుడే పెసరు వేసాము. దాని తర్వాత వచ్చేసరికి మనం పుల్ల శనగ వేసాం అనమాట. సో ఈ పుల్ల శనగ ఏవులు కూడా మంచిగా ఉంటుంది అనమాట. సో అందుకని మేము ఇప్పుడు పుల్ల శనగ వేసాము. దాంతోపాటు ఇప్పుడు కొంత గరప చేనేమో పెసర వేసాం అనమాట. సో పెసర బాండ్ అనమాట. సో 9,000 9,500 ఉంది కింటా. సో అది వేసాం అనమాట. సో అది ఎలా ఉంది, ఇది ఎలా ఉంది అనేది ఒకసారి మీకు వీడియో చూపిస్తాను. సో ఇప్పుడే మొలిచిందనమాట, ఒకసారి మీరు చూడండి ఒకసారి. సో ఇదంతా వచ్చేసరికి మీకు పుల్ల శనగ అనమాట. సో ఇది వచ్చేసరికి ఒక 6.5 ఎకరం అనమాట. సో ఈ రకంగా ఇప్పుడు ప్రజెంట్ అయితే మొలిచింది. సో మంచి మొలిచిందనమాట. సో దీంట్లో కూడా భూ కమాండర్ నేను పెట్టించాను, దాంతోపాటు సిఎంఎస్ కూడా పెట్టడం జరిగింది. సో అందుకే ఇప్పుడు దృఢంగా ఉంది. సో అక్కడ వరకు కూడా మొత్తం కూడా ఈ చేలోదే. సో ఈ 6.5 ఎకరాలకి గాను ఈ పుల్ల శనగ అయితే ఈ రకంగా ఉందన్నమాట ఇప్పుడు ప్రజెంట్ అయితే. సో పెసరు కూడా ఎలా ఉందనేది మీకు ఆ చేను చూపిస్తాను. అక్కడ ఒక 4.5 ఎకరాలు ఉంది. సో ఇంకొక ఎకరం అవతల మనం అది కూడా పుల్ల శనగ వేసాను. సో ఇది మిరపతోట పక్కనది, ఈరోజు మార్నింగ్ చూపించాను కదా, సో దాని పక్కదనమాట. సో మీరు ఎప్పుడన్నా పుల్ల శనగ వేసారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. సో ఇదేంటంటే 15 బస్తాలు, 14 బస్తాలు, 10 పైన కనుక అవుతే కనుక గిట్టుబాటు అవుతుంది. ఎందుకంటే మనకి దీనికి పెద్ద ఖర్చు ఏమి ఉండదు అనమాట. సో పెట్టిన తర్వాత ఒక 30 రోజుల వ్యవధి లోపులోనే మనం వాటర్ కనుక స్ప్రింక్లర్లు కనుక పెడితే మంచి దిగుబడి వచ్చింది. సో కొంచెం ఏదైనా నాటివ్ లాంటిదో కొంచెం పురుగు మందు లాంటిదో స్ప్రే చేసుకుంటే చాలు. సో ఈజీ పంటే కానీ రేటు 6,000 ఉంటే కనుక గిట్టుబాటు అవుతుంది 10 బస్తాలు. So thank you. So పెసరు కూడా చూపిస్తాను. సో మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. పుల్లశనగ ఒకప్పుడు ఎక్కువగా అయ్యేది, సో ఇప్పుడు అంత దిగుబడి అయితే రావట్లేదు. మొక్కజొన్న ఏవిల్లు అయితే అవ్వదనమాట. సో ఓన్లీ పెసర ఏవిల్లు. సో ఇలా అయితే కనుక కొంచెం దిగుబడి బాగా వస్తుంది. సో పెసర ఏవిల్లు చూద్దాం. Thank you. ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.